సో హాయ్ ఫ్రెండ్స్, మనమైతే K.VALI Telecom షాప్కి వచ్చేసాం. సో ఇక్కడ చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ప్రీమియం క్వాలిటీ కేసెస్ అయితే ఉన్నాయి. సో ఇగో ఐఫోన్ కేసెస్ ఇవి, ఇంకా ఇంకా చాలా కేసెస్ ఉన్నాయి. ఈ ఐఫోన్ కేసెస్ అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ మొబైల్స్, ఏ మొబైల్కైనా కేసెస్ అయితే దొరుకుతాయి. సో ఇవి ప్రీమియం క్వాలిటీ మొబైల్ కేసెస్, ఎందుకంటే మనకి రోడ్ల మీద కూడా దొరుకుతాయి. సో అవి 100కి 200కి వస్తాయి. సో అవి అంటే మనం ఒక 40,000, 50,000, 1 lakh, ఐఫోన్లో అయితే 1 lakh మనం మొబైల్స్ యూజ్ చేస్తాం. సో ఆ మొబైల్స్కి కావాలి అని అంటే 100 రూపీస్ ఆ కేసెస్ యూజ్ చేయడం వల్ల అవి డ్యామేజ్ అవుతుంది, మొబైల్కి ఉన్న అందం కూడా పోయింది. సో అంటే మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ కేసెస్ అయితే మెయింటైన్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ షాప్కి అయితే రావడం రాకపో తప్పదు. శాంసంగ్ కానీ, శాంసంగ్ అల్ట్రా 23, 24, 24 బ్రాండ్లో కూడా కేసెస్ అయితే కవర్స్, చాలా డిఫరెంట్ కేసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో షాప్ అంతా కేసెస్తో నిండిపోయింది. ఒక షాపే మొబైల్ కేసెస్కి, కవర్స్కి యూజ్ చేస్తున్నారు. సో అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి.